ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి రామోజురావు గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నలభై సంవత్సరాలుగా నెంబర్ వన్ గా ఆ పేపర్ ఉందంటే దానికి ఎంత కార్యదీక్షత ఉంది ఎంత కృషి చేశారో మనందరం గురు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని వందల మంది జర్నలిస్టులు తయారు చేశాడు కొన్ని వందల మంది సినిమా నటు నటీనటులు తయారు చేశాడు కళాకారులకు ప్రోత్సాహం ఇచ్చాడు గాయని గాయకులు తయారు చేశాడు ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఇంకో పక్కన మీరు చూస్తే వ్యాపారంలో మన ఇండ్ల దగ్గర తయారు చేసే పచ్చళ్ళని ఉత్పత్తి చేసి నూట యాభై దేశాలకు ఎగుమతి చేస్తున్నా అంటే ఆయన ఆలోచించే విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పుడు ఒకేసారి ఏడు ఛానల్స్ పెట్టాడు ఉర్దూ ఛానల్ కూడా పెట్టారు ఎవరైనా పెడితే ఒక ఛానల్ పెడతారు కానీ ఏది ఆలోచించినా ఒక మెగా స్కేల్లో ఆలోచించి దాన్ని జయప్రదం చేసే వ్యక్తి రామోజీరావు గారు ఇకపోతే హైదరాబాద్ లో ఫిల్మ్ సిటీ ఏదైతే ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి అయిన తర్వాత ఫిల్మ్ సిటీని కూడా ఎవరు కూడా ఇంత స్కేల్లో చేస్తామని దీన్ని జయప్రదం చేసే ధైర్యం ఉండదు ధైర్యం చేయడమే కాదు ఈ రోజు ఎవరైనా హైదరాబాదుకు పోతే రామోజీ ఫిల్మ్ సిటీ చూడకుండా తిరిగి వచ్చే పరిస్థితి అంటే అది రామోజీరావు గారి కాంట్రిబ్యూషన్ అని చెప్పు కూడా అని మీకు తెలియజేస్తున్నాను ఇలాంటి మనం చూసినప్పుడు ఏదైనా ఒక విపత్తు వచ్చినప్పుడు సేవాభావంతో ముందుకు పోయారు అనేక సందర్భాల్లో చూసాం మన రాష్ట్రంలోనే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా తుఫాన్ వచ్చినా ఇంకా ఏమైనా సమస్యలు వచ్చినా అక్కడ ముందుండి సేవలు అందించారు పెదపారు పూడ్లో కానీ తెలంగాణ నాగన్ పల్లి గ్రామాలు దత్త తీసుకుని ఒక ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు కోవిడ్ సమయంలో రెండు రాష్ట్రాల్లో ఒక ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవలు అందించిన వ్యక్తి ఇవన్నీ ఒకైతే అయితే నేను ఆయన నలభై సంవత్సరాలుగా క్లోజ్గా చూశాను భయం అనేది ఆయన జీవితంలో లేదు పోరాటం అనేది ఆయన జీవితంలో ఒక భాగం ఏ విషయంలో చూసినా రాజీ లేకుండా పోరాడాడు మీడియాను పెట్టుకుని చాలా మంది ఒకసారి ఆలోచిస్తే ఎవరికైనా రాజకీయాల్లో ఉండే మాకు కానీ పత్రికలు రన్ చేసే పత్రికలు కానీ మీడియా రన్ చేసే వ్యక్తులకు కానీ సినిమాలకు కానీ ఎప్పుడు కూడా క్రెడిబిలిటీ ఒకటి ఉంటుంది విశ్వసనీయత ఒకటి ఉంటుంది అందుకే ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఉన్నంత వరకు నెంబర్ వన్ గా ఎట్టుంటారో ఈ రాష్ట్రానికి సేవలు అందించిన వ్యక్తిగా తెలుగు జాతి శాశ్వతంగా గుర్తుపెట్టుకునే వ్యక్తి రామోజీరావు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా రోజు ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే ఎక్కడికక్కడ రేటింగుల కోసం పోరాడే రోజులు మ్యానిపులేషన్ చేస్తూ అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ దగ్గరికి పోయి పనులు చేసుకునే రోజుల్లో నేను చూశాను ఆయన్ని నేను పర్సనల్గా వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం ఉంది నా జీవితంలో నాకు ఒక్క పని ఈ ఐఏఎస్ ఆఫీసర్ ని ట్రాన్స్ఫర్ చేయమనం ఈ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వనో ఈ వ్యక్తికి ఎమ్మెల్యే ఇవ్వమనో ఎక్కడా చెప్పలేదంటే అది రామోజీరావు గారి యొక్క నీతి నిజాయితీ విలువల కోసం బ్రతికాడు ప్రజల కోసం పోరాటాలు చేశాడు ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్యం అపహాస్యమైనప్పుడు నా వంతు బాధితగా నేనున్నానని ముందుకు వచ్చి పోరాటం చేసిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా చాలా మంది పదవులు ఉంటే సేవ చేస్తాం అనుకుంటాం రామోజీరావు గారు ఎప్పుడు కూడా పదవులు కాదు ప్రజా చైతన్యంతో ప్రజలకు మేలైన పరిపాలన ఇచ్చి మేలైనటువంటి సేవలు అందిస్తామని నిరూపించిన వ్యక్తి ఎనభై రెండులో మనం చూశాం ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టే సమయంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయమే లేదు ఒక ప్రత్యామ్నాయం కావాలని ఆలోచించి తొమ్మిది నెలల్లో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చారంటే అందులో ప్రముఖ పాత్ర రామోజురావు గారికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ఆగస్ట్ క్రైస్ వస్తే ఆ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం రాజీ పోరాటం చేశాడు ఇలాంటి పోరాటాలు చేసి ఓ సార్ అనిపిస్తుంది మనందరికీ ప్రజాస్వామ్యంలో పత్రికలకు స్వేచ్ఛ ఉంది ఫోర్త్ ఎస్టేట్ అని మనం అందరం మాట్లాడుతున్నాం శాసనసభ చట్టసభలు అదే సమయంలో కార్యనిర్వాహక వర్గం ఐఏఎస్ ఆఫీసర్లు ఆ తర్వాత ఎక్కడికక్కడ జుడిషియరీ ఇంకో పక్కన పత్రిక మీడియా ఫోర్త్ ఎస్టేట్గా ఉంటుంది ఒకసారి ఇదే మాదిరిగా ఆయన వార్తలు రాస్తే కంటెంప్ట్ ఇచ్చి కౌన్సిల్ ఆయన రప్పించాలంటే పోరాడి తల సుప్రీం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన చేసింది రైట్ అని నిరూపించిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క మార్గదర్శి పైన ఎన్నో కేసులు పెట్టారు ఎన్నో విధాలుగా హింసించారు కానీ ఆయన జీవితంలో నేను చూసింది ఒకే మాట అన్నాడు నేను సంపాదించిన ఆస్తులువి నేను ప్రజల కోసం పోరాడుతున్నాను అవసరమైతే ప్రతి ఒక్క ఆస్తి పోయినా నేను రాజీ పడనని చెప్పి పోరాడిన వ్యక్తి రామోజురావు గారని చెప్పిన మీకు తెలియజేస్తున్నా చాలా మంది భయపడిపోతాం కానీ ఆ భయమనే తెలియని వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల వయసులో బెడ్ మీద నుంచి ఎక్కడికక్కడ ప్రజలకు న్యాయం జరగాలని ముందుకు వచ్చిన వ్యక్తి అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా నేను ఆయన చూసి నేర్చుకునేది ఒకటి ఆ రోజు హైదరాబాద్ లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు వినూత్నమైన విధంగా సైబరాబాద్ డెవలప్ చేయడం అనేక కార్యక్రమాలు చేశాను ఆ రోజు ఆయన పూర్తిగా ఆలోచనలన్నీ భాగం పంచుకుని ఈరోజు హైదరాబాద్ లో జరిగిన అభివృద్ధిలో ఆయన ఆలోచనలు ఉన్నాయి ఆయన ఉంది ఆ తర్వాత అమరావతి వచ్చినప్పుడు నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించినప్పుడు ఆయన ఒక రీసెర్చ్ చేసి మీరు ఏ ఆ పేరు పెడితే కరెక్ట్గా రాదు అమరావతిని పేరు పెట్టండి దీనికి జస్టిఫికేషన్ ఇదని చెప్పి నాకు ఒక రీసెర్చ్ చేసి రీసెర్చ్ పేపర్ పంపించిన వ్యక్తి రామోజీరావు గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అది పేరు పెట్టిన తర్వాత నేను చూస్తే ప్రపంచం అంతా కూడా అమరావతి అంటే మారిపోంది బ్రహ్మాండంగా ఆమోదం వచ్చింది నాకే ఆశ్చర్యం వేసింది అలాంటి నూటికి నూరు శాతం ప్రజలు ఆమోదించిన నగరం మన అమరావతి ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడింది కానీ ఏమాత్రం అనుమానం లేదు మళ్ళీ అమరావతి దశ దిశ మారుతుంది ఈ అమరావతి నగరం తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి రామోజురావు గారితో ఆయన అందరికీ సజెషన్స్ ఇస్తారు ఎవరు ఆయన దగ్గర పోయి ఆయన ఎవరిని పిలవడు నేను చూసింది ఆయన జీవితంలో ఎవరు రావాలని కోరుకోడు కానీ ఎవరైనా వస్తే తగిన గౌరవివ్వడం ఫ్రాంక్గా ఆయనకు తోచిన అభిప్రాయాలు చెప్పడం ఆయనకు అలవాటు ఇంకొక పక్కన పేపర్లో మీరు చూస్తారు కొన్ని కొన్ని పేపర్లు వేరే పార్టీలు ఉంటే వార్తలు వేయరు కానీ రామోజురావు గారు మాత్రం ప్రతి ఒక్క పార్టీకి ప్రతి ఒక్క నాయకుడికి వారి సంఖ్యా బలాన్ని బట్టి ప్రజాస్వామ్య విలువలకు ఇచ్చి కవరేజ్ వరకు ఎక్కడా తప్పు చేసి చేయడు ఆయన అభిప్రాయాలుంటే ఎడిటోరియల్ పేజీలు చెప్తాడు తప్ప లేకపోతే అవసరం అవసరమైతే ఇది తప్పని ఎండగడతాడు తప్ప అవతల వ్యక్తులు చెప్పిన విషయాల్ని ఎక్కడా కట్ చేసిన సందర్భాలు లేవు అలాంటి వ్యక్తి నా జీవితంలో నా మీద ఎన్నో వార్తలు రాస్తే ఒక్కరోజు కూడా ఒకే మాట అన్నారు మీరు రాజకీయాల్లో ఉన్నారు నేను ఈరోజు పత్రికా రంగంలో ఉన్నాను మన ఇద్దరం కలిసినా మీరు ఎన్నిసార్లు కలిసినా నా స్వేచ్ఛకు భంగం రాకూడదు మీ స్వేచ్ఛ కూడా భంగం కలిగించను నేను మిమ్మల్ని ఏమి అడగను నన్ను మీరేం అడగద్దని చెప్పి నలభై సంవత్సరాలు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన వ్యక్తి రామోజరావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి మహనీయుడు రాష్ట్రం కోసం పాటుపడిన వ్యక్తి విలువల కోసం ప్రతిరోజు పనిచేసిన వ్యక్తి ఓసారి అనిపిస్తుంది అందరం కోరుకుంటే కూడా రాదేమో కానీ ఆయన ఒకటే కోరుకున్నాడు నేను పని చేస్తూ పని చేస్తూ చనిపోవాలని ఆయన కోరిక అదే చివరి రోజుల్లో జరిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నిరంతరం పనిచేయాలనేది ఆయన ఆలోచన మనం చాలా మంది ఉంటాం చాలా మంది ఆలోచిస్తాం కానీ కొంతమంది ఆ విధంగా ఆలోచించగలుగుతారు కడాను ఆయన చనిపోవడం తథ్యం చనిపోయేటప్పుడు ఏ విధంగా చేయాలనో కూడా చెప్పి ఆయన ఎక్కడ అంత్యక్రియలు చేయాలనో చెప్పిన వ్యక్తి దానికి అరేంజ్ చేసిన వ్యక్తి ఆయన ఒకటే చెప్పాడు నేను చనిపోవడం తథ్యం నేను చనిపోయిన తర్వాత కూడా రామోజరావు గారు ఏం చేశారో ప్రజలు గుర్తించే విధంగా స్ఫూర్తిదాయకమైన జీవితం చేయాలనేది రామోజీరావు గారి ఆకాంక్ష ఆ ఆకాంక్ష నెరవేరిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆయనకు తెలుగు భాష అంటే ఎనలేని అభిమానం తెలుగు జాతి అంటే ఎనలేని ఆప్యాయత ఎప్పుడు కూడా తెలుగు జాతి బాగుండాలని భారతదేశం బాగుండాలని విలువలతో కూడిన సమాజం ఉండాలని నిరంతరం కోరుకున్న వ్యక్తి రామోజీరావు గారు ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ చెప్పారు రాజమౌళి లాంటి వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నారు ఆయన చేయాల్సిందంతా చేశారు మనమేం చేయాలి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలంగాణలో ఉండే తెలుగు వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనం కోరుకునేది తెలుగు జాతికి ఆయన చేసిన సేవల కోసం ఈ వ్యవస్థ చిరస్థాయిగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ లెగసీని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది అందుకే కిరణ్ గారిని వారి కుటుంబ సభ్యులను కోరుతున్నా అదే మరి వారి పిల్లలు ఉన్నారు ఇక్కడ ఆయన స్థాపించిన వ్యవస్థ ఆయన కుటుంబ సభ్యులదే కాదు పది కోట్ల తెలుగు ప్రజానికనది ఆయన ప్రజల ఆస్తి అలాంటి ఆయన స్థాపించిన వ్యవస్థల్ని భావితరాలకు అందించే బాధ్యత వారు తీసుకుంటే మనందరం కలిసి ఆయన స్ఫూర్తి ఎల్లప్పుడూ తెలుగు జాతిలో ఉండే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం అదే సమయంలో రామోజరావు గారికి కూడా భారత రత్న సాధించడం మనందరి బాధ్యత ఒక పక్క ఎన్టీ రామారావు గారు ఒక పక్క రామోజరావు గారు ఇద్దరికి ఇద్దరే అలాంటి మహానాయ మహానాయకులకి యుగ పురుషులకి మనం అర్పించడం అంటే ఇలాంటి కార్యక్రమంలో భాగస్వాములు కావడమేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా అమరావతి ఆయన పెట్టిన పేరు ఆయన ఇచ్చినటువంటి ఆ రోజు సలహా ఈ రోజు నేను ఆలోచిస్తున్నాను అమరావతిలో రామోజీ విజ్ఞాన్ కేంద్రంగా పెట్టి ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ ఏ విధంగా అయితే ఉందో కాన్ఫరెన్సెస్ కానీ రీసెర్చ్ కానీ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ అక్కడ చేసే విధంగా తప్పకుండా తగిన రీతిన ఒక మంచి కేంద్రం తయారు చేసి దానికి రామోజీరావు గారి పేరు నామకరణం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మరిగా ఒక రోడ్డు కూడా రామోజురావు గారి మార్గని లేకుంటే మార్గం ఒక రోడ్డు కోసం కూడా ఆయన పేరు పెట్టడం అదే మాదిరిగా విశాఖపట్నంలో ఆయన యొక్క జీవితాన్ని ప్రారంభించింది మొట్టమొదటిసారిగా పేపర్ పెట్టింది అందుకే విశాఖపట్నంలో చిత్ర నగరి అని ఒక పేరు పెట్టి సినిమా షూటింగ్లు చేయడం కోసం ఇప్పుడే మిత్రుడు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడా అక్కడ కూడా చిత్ర నగరని రామోజీరావు గారి పేరుతోనే పెడతాం రామోజీ చిత్ర నగరిని పెడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇవి కొన్ని సూచనలు మాత్రం మీకు ఇస్తున్నా ఆ మహనీయుడికి మనం అర్పించాలంటే ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించడమే ఎంతోమంది పుడతాం ఎంతోమంది చనిపోతాం కానీ కొంతమంది మాత్రం చరిత్రలో ఉంటారు అలాంటి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి రామోజీరావు గారు అలాంటి వ్యక్తి సంస్కరణ సభ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఆ రోజు ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మెమోరియల్ కట్టాం ఎన్టీఆర్ మెమోరియల్ కట్టాం అది శాశ్వతంగా ఉంది ఈరోజు రామోజీరావు గారు కూడా అలాంటి గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది మీరు కూడా సజెషన్స్ ఇవ్వండి తొందరలోనే వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఆయనకు తగిన విధంగా గుర్తింపు ఉండే విధంగా ప్రజలు గుర్తుండే విధంగా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారు ధైర్యంగా ముందుకు పోయి లెగసీ కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంకొక పక్క ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మరొక్కసారి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్